ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం చలివేంద్ర గ్రామంలో ముగ్గురు రైతులకు చెందిన 17 కింటాల ఎండుమిరపకాయలను గుర్తు తెలియని దొంగలు అపహరించుకుపోయినట్లు తెలిసింది. వివరాల్లోకి వెళ్తే చలివేంద్ర గ్రామంకు చెందిన ఆవుల వెంకటేశ్వరరెడ్డివి 7 కింటాలు, పాణ్యం వెంకటేశ్వరరెడ్డికి చెందినవి 7 కింటాలు, దారం వెంకటేశ్వరరెడ్డికి చెందినవి 3 కింటాల మిరపకాయలను పంట కోసి పొలంలోని కళ్ళంలో ఉంచి పరదా పట్టలు కప్పారు. ఉదయాన్నే పోయి చూడగా ముగ్గురు రైతులకు చెందిన 17 కింటాల మిరపకాయలు దొంగలు అపహరించుకుపోయినట్లు గుర్తించారు.
8 గంటలు అయింది. 8 గంటలు ఇంకా ఏం లేవు, శుభ్రంగా తీసుకుపోయినారు.
ఎన్ని ఎకరాలు?
ఎకరంన్నర.
ఎకరన్నర. ఎంతమంది?
దీనికి 150 మంది కోసినారు, 50 మంది గేడింగ్. మరి ఇంకా పువ్వు పోసి పెట్టినాము, శుభ్రంగా ఎత్తుకుపోయినారు. ఆ మండలం మటుకు 3 క్వింటాలు.
ఏది అక్కడ?
ఈ పాని వెంకటేశ్వర రెడ్డి.
ఇవి ఈ ఏ ఊరు?
పాని వెంకటేశ్వర రెడ్డి. అవి దార వెంకటేశ్వర రెడ్డి.
అది దారం వెంకటేశ్వర రెడ్డి అక్కడ.
అది ఎకరన్నర కాయలు అయితే 3 క్వింటాలు తీసుకుపోయినారు.
దాంట్లో కూడా
ఆ తొర్ర చివరి దాకా ఉన్నాయి అనమాట, పట్టకి ఎత్తుగా.
అదే అదే అదే.
చివరి దాకా ఉంటే ఇంకా చివరి వరకు వేసుకుపోయినారు. అది మేము తెల్లారి వచ్చి 12 గంటలకు ఉండిపోయినాము. వచ్చి నాకు చలి పుడుతుందని ఇంటికి పోతే ఈ లోపల దిగిపోయినారు.
మొత్తం ఎన్ని క్వింటాలు?
10 క్వింటాలు.
10 క్వింటాలు. ఈ ఊరే ఊరు?
చలివేంద్రం.
చలివేంద్రం.